Star director Koratala Shiva దర్శకత్వంలో యంగ్ టైగర్ Ntr హీరోగా రాబోతున్న pan India cinema Devara part 1 October 10న ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. అయితే Ntr వార్ 2 షూటింగ్లో ఉండడంతో ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్కి బ్రేక్ పడింది. తాజా అప్డేట్ ప్రకారం దేవర బ్యాలెన్స్ షూట్ కోసం లాంగ్ షెడ్యూల్ను ప్లాన్ చేశారు. ఇప్పటికే ఈ చిత్ర షూటింగ్ కోసం సన్నాహాలు చేసుకుంటుంది. మే మొదటి వారం నుంచి దేవర బ్యాలెన్స్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నట్లు తెలుస్తుంది. అటు సైఫ్ అలీ ఖాన్ కూడా మే రెండో వారం నుంచి డేట్స్ ఇస్తాడని టాక్. కాగా ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఎలాగో ఈ సినిమా కోసం లెంగ్తీ షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు కొరటాల. కాబట్టి ఈ సినిమా బ్యాలెన్స్ షూట్ వేగంగా జరగనుంది. అన్నట్టు ఈ సినిమాలో Ntr లుక్ కూడా అదిరిపోతుందంట. అందుకు తగ్గట్టుగానే తన పాత్ర కోసం తారా కూడా డిఫరెంట్ మేకోవర్ ట్రై చేస్తున్నారు. మొత్తానికి దేవర సినిమాపై రోజు రోజుకు అంచనాలు పెరుగుతున్నాయి.